శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం 65వ శ్లోకానికి దశకానికి వచ్చాం. 65వ దశకం రాసలీలల కోసం గోపికల రాక. దీనికి ముందు మనం కృష్ణ శతకంలోని ఒక శ్లోకం చెప్పుకుందాం. వలపుల తేజీ నెక్కియు నిలపై ధర్మంబు నిలుప హీనులదునుమన్ కలియుగము తుదిని వేడుక కలికివిగానున్న లోక కర్తవు కృష్ణ. ఇందులో ఇంకో రెండు శ్లోకాలు ఉన్నాయి. దీంతో కృష్ణ శతకం అయిపోతుంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం 65వ దశకం రాసలీలల కోసం గోపికల రాక. గోపీజనాయకదితం నియమావసానే మారోత్సవం త్వమధ సాధయితుం ప్రవృత్త సాంద్రేణ చాంద్రమహసా శిశిరే కృతాసే ప్రాపూరయో మురళికాం యమునావనాంతే. అంటే పూర్వం నీకోసం కాత్యాయని వ్రతం జరిపిన గోపికలకి ఆనాడు మన్మథోత్సవం జరిపిస్తానని నీవు మాట ఇచ్చావు. వారికి ఇచ్చిన మాట ప్రకారం వారితో రాసలీల చేయాలని భావించి నిండు పున్నమి వెన్నెలలో వాతావరణమంతా ఎంతో చల్లగా ఉన్న సమయంలో నీవు యమునా నదీ తీరానికి చేరి మురళీనాదం చేయటం ప్రారంభించావు. మురళీకాం యమునా వనాంతే అన్నారు కదా, ప్రాపూరయో చేయటం ప్రారంభించావు. సమ్మూర్ఛనాభిరుదిత స్వరమండలాభి సమ్మూర్ఛయంతమఖిలం భువనాంతరాలం త్వద్వేణునాదముపకర్ణ్య విభో తరుణ్య తత్తాదృశం కమపి చిత్త విమోహమాపు. ప్రభు, నీవు వేణుగానం చేస్తున్నప్పుడు ఆ మురళీస్వరాల మధురిమలు వినగానే లోకమంతా ఆనందసాగరంలో మునిగిపోయింది. ఆ వేణుగానాన్ని చెవులారా విన్న గోపికా స్త్రీలు అనిర్వచనీయమైన ఆనందానుభూతికి లోనయ్యారు. తాగేహ కృత్య నిరతాస్తనయ ప్రసక్త కాంతోపసేవన పరాస సరోరుహాక్ష్య సర్వం విసృజ్య మురళీరవమోహితాస్తే కాంతారదేశమయి కాంతతనో సమేత.
అలా దివ్యానుభూతి పొందిన గోపికలు తమ పిల్లల ఆలనా పాలన, భర్త సేవ, ఇంటి పనులు అన్నీ విడిచిపెట్టి నీ మురళీగానానికి మోహితులై నువ్వు ఉన్న యమునా తీరానికి పరుగున వచ్చారు. ఇప్పుడు స్త్రీలు అంటూ ఉంటారు, సంసారాన్ని వదిలేస్తే ఎలా అండి, మరి సంసారంలో ఉన్నప్పుడు మనం బాధ్యతగా మెలగాలి కదా, మరి పరమాత్మని పట్టుకుంటే మరి సంసారం ఎలా సాగుతుంది అని గోపికలు చూపించారు కదా. ఇప్పుడు ఎలా సాగుతుందో. కృష్ణార్పణం. కాశ్చిన్నిజాంగ పరిభూషణమాదదాన వేణు ప్రణాదముపకర్ణ్య కృతార్థభూష త్వామాగతా నను తథైవ విభూషితాభ్య తాయేవ సంరురుచిరే తవ లోచనాయ. పరుగులు తీస్తూ నీ వద్దకు వచ్చిన గోపికలలో కొందరు సంపూర్ణంగా అలంకరించుకుని రాగా, మరికొందరిను నీ వేణుగానాన్ని విన్నంతనే ఎలాంటి అలంకారాలు చేసుకోకుండా ఎలా ఉన్నారో అలానే నీ దగ్గరికి వచ్చారు. నీ దగ్గరికి పరమభక్తితో ఎలాంటి అలంకారాలు చేసుకోకుండా వచ్చిన గోపికలే ఎంతో అందంగా నీకు కనిపించారు. అంటే పరమాత్మ రూపాన్ని చూస్తాడా? కాదు కదా, అంతరంగాల్ని చూస్తాడు. అవునా? అదే ఇందులో చెప్పారు. మనం ఏదైనా గుడికి వెళ్ళాలంటే ఎంత అలంకరించుకుంటాము, ఎందుకండి గుడికి వెళ్ళాల్సినప్పుడు అలంకరణ ఎందుకు? పరమాత్మ దగ్గరికి మనస్సు అందంగా ఉండాలి. ఇక్కడ హారం నితంబ భువి కాచన ధారయంతి కాంచీంచ కంఠ భువి దేవ సమాగతా త్వాం హారిత్వమాత్మజగనస్య ముకుంద తుభ్యం వ్యక్తం బభాష ఇవ ముగ్ధముఖీ విశేషాత్. సంపూర్ణంగా ఆభరణాలు ధరించిన వారిలో ఒక గోపికాస్త్రీ తన మెడలో ధరించాల్సిన హారాన్ని నడుముకి, నడుముకి ధరించాల్సిన వడ్డాణాన్ని మెడకి ధరించి వచ్చింది. దీని అంతరార్థం తన జగనం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుందని పరోక్షంగా నీకు తెలియజేయటమే. ఇదొక చమత్కారం అన్నమాట. అంటే పరమాత్మ ధ్యానంలో ఉన్నప్పుడు ఏవి ఎక్కడ ధరించాలో కూడా మర్చిపోయింది ఆ గోపికా స్త్రీ అన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కాచిత్ కుచే పునరసజ్జిత కంచచీ కంచలీకా వ్యామోహత పరవధూభిరలక్ష్యమాణ త్వామాయయౌ నిరుపమ ప్రణయాతి భార రాజ్యాభిషేక విధయే కలసీధరేవ.
మరొక గోపికా కాంత అందమైన ఆభరణాలు నిండుగా ధరించింది, కానీ రవిక ధరించలేదు. ఈ విషయాన్ని ఇతర గోపకాంతలెవరూ తాము ఆనందోత్సవాల్లో మునిగి ఉండటంతో ఏమాత్రం గమనించలేదు. అలా వచ్చిన గోపకాంత కుచ కుంభాలు రెండు నీకు ప్రణయ సామ్రాజ్య పట్టాభిషేకం చేయటానికి రెండు కుండలతో నీరు తెస్తున్నట్లుగా చూచేవారికి అనిపిస్తున్నాయి. అందుకనే యద్భావం తద్భవతి, అవునా? ఆ భావంతో వాళ్ళు చూశారు కాబట్టి వాళ్ళకి అక్కడ ఏది కూడా సిగ్గు అనిపించలేదు కదా, కిలీం, అవునా? అందుకనే ఇక్కడ భావనే ముఖ్యం, అంతేగాని ఎలా ఉన్నారు అనేది అక్కడ ముఖ్యం కాదనమాట. కాశ్చిద్గృహాత్ కిల నిరేతుమపారయంత్యా త్వామేవ దేవహృదయే సుదృఢం విభావ్య దేహం విధూయ పరచి సుఖరూపమేకం త్వామావిసన్ పరమిమానను ధన్య ధన్య. మరికొందరు గోపికా స్త్రీలు బంధువులు విధించిన కట్టుబాట్ల కారణంగా తమ ఇళ్ల నుంచి బయటికి రాలేకపోయారు. అయితే వారంతా ఇళ్లలోనే ఉన్నప్పటికీ తమ దేహధ్యాసను వదిలేసి నీ ధ్యానంలోనే నిమగ్నమైపోయి అద్వైత సచిదానంద స్వరూపుడవైన నీలోనే లయమైపోయారు. నిజానికి నీ దగ్గరికి వచ్చిన గోపికల కన్నా రాలేని ఈ గోపికలే అందరికన్నా ఎంతో ధన్యులు. అంటే పరమాత్మ ఎక్కడ నివసిస్తాడు? హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అన్నారు. పరమాత్మ ఎక్కడో ఉన్నారని పరిగెట్టే వాళ్ళలోని ఇక్కడే ఉన్నాడు అనుకునే వాళ్ళకి తొందరగా లభిస్తాడు కృష్ణయ్య. జారాత్మనా న పరమాత్మతయా స్మరంత్యో నార్యో గతా పరమహంసగతిం క్షణేన తం త్వాం ప్రకావ పరమాత్మతనుం కదచేత్ చిత్తే వహన్నమృతమశ్రమమస్నువీయ అన్నారు. నీ దగ్గరికి వచ్చిన గోపికలు నిన్ను పరబ్రహ్మస్వరూపుడుగా కాక ఒక విటుడుగా మాత్రమే భావించారు. అయినప్పటికీ వారంతా పరమహంసలు మాత్రమే పొందే దివ్య కైవల్యాన్ని వెంటనే పొందారు. కనుక నీలోనే నా మనసును నిలిపి ఏ భావం ద్వారానైనా నేను కూడా అమరత్వ సిద్ధి స్థితిని సునాయాసంగా పొందగలను స్వామి అనే ధైర్యం మనకి రావాలన్నమాట. అంటే కృష్ణయ్యని ఏ రీతిగా నువ్వు కొలిచినా ఆయన కైవల్యాన్నే ఇస్తాడు. ఎందుకంటే ఆయనకు అర్హత ఉంది. కృష్ణయ్యకు మాత్రమే మోక్షం ఇవ్వగలిగే అర్హత ఉంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
అభ్యాగతాభిరభితో వ్రజసుందరీభి ముగ్ధస్మితార్ద్రవదన కరుణావలోకీ నిస్సీమకాంతి జలధి సమవేక్షమాణో విశ్వైకహృద్యహరమే పవనే సరోగాన్. సకల లోకాలకి ప్రీతిపాత్రుడవైన దేవాదిదేవా, నీ ముఖమండలం ఎల్లప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ ఉంటుంది. అలా మనోహరంగా ఉన్న నిన్ను గోపికలందరూ సమీపించి నీ చుట్టూ చేరారు. అలా చేరిన వారందరి మీద నీ కరుణారస దృష్టిని ప్రసరింపజేశావు. అలాంటి విశ్వసుందర గురుభవన పురాధీశ, నా రోగాలన్నింటినీ దయచేసి తొలగించు. ఈ దశకంలో 9 శ్లోకాలే ఉన్నాయి. అంటే ఒక్కొక్క దాంట్లో కొంచెం ఎక్కువ పెట్టారన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం తర్వాత దాంట్లోనే మొత్తం శ్లోకాలు చెప్పుకుందాం.